Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. నిశ్చయంగా మనం చెడ్డ దినాలలో ఉన్నాం, అంత్య దినాలలో ఉన్నాం, దుర్దినాలలో ఉన్నాం. దేవుని లేఖనాల ప్రకారం మనము ఏ మాత్రము సత్యమును అంగీకరించలేని, పరిశుద్ధతను నిలబెట్టుకోలేని, విశ్వాసమును కాపాడుకోలేని భయంకరమైన దినాలలో ఉన్నాం. ఈ దినాలలో ప్రతి వ్యక్తికి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవునితో సమయము గడుపుట. దేవునితో వ్యక్తిగతంగా సమయం గడపకపోతే నువ్వెంత గొప్ప భక్తుడు అయినా, నువ్వు గొప్ప బోధకుడవైనా, నువ్వెవరివైనా నువ్వు కూడా నువ్వు పడిపోతావు, విశ్వాసంలో బలహీనపడతావు. దేవుడైన యేసు, ప్రభు అయిన యేసు క్రీస్తు అంత్య దినాలలో మనకి చెప్తున్న మాట ఏంటంటే, శరీరంలో ఉన్నాము మనము, ప్రభుతో సహవాసం చేయాలి. అబ్రహాము ఎక్కడ కూర్చున్నాడు? దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. లోతు ఎక్కడ కూర్చున్నాడు? ఊరి బయట గవిని దగ్గర నలుగురిలో కూర్చున్నాడు. నీవెక్కడ కూర్చుంటున్నావు? నీవు దేవుని సన్నిధిలో గడిపితే, నీవు దేవుని సన్నిధిలో కూర్చుంటే నీకు దైవికమైన జ్ఞానం అనుగ్రహింపబడుతుంది, దేవుని ఆలోచన అనుగ్రహింపబడుతుంది. ఏది మంచి మార్గము, ఏది చెడు మార్గము గ్రహింపు శక్తి దేవుడు తన ఆలోచన ద్వారా మీకు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో గడపకుండా, దేవునిలో కూర్చోకుండా, దేవునితో సమయము గడపకుండా భక్తి చేయడం అనేది అది మనకిష్టమవుతుందేమో కానీ దేవునికి ఇష్టమవదు. నువ్వెంత గొప్పవాడివైనా, మనం ఎంత గొప్ప వారమైనా నలుగురి చేత చేతులెత్తి దండం పెట్టించుకోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో మనం కానీ గడపకపోతే, దేవుని సహాయం కొరకు అడగకపోతే, దేవుని ఆలోచన కొరకు అడగకపోతే మనం గర్విష్ఠులము. దేవాని సహాయం లేకుండా నేను ముందుకెళ్తాను అనే అంత గర్వము కలిగిన వారం అవుతాం. యేసుక్రీస్తు ప్రభు శరీరం ధరించినప్పుడు, లోకంలో ఉన్నప్పుడు ప్రతి రాత్రి ప్రతి దినం ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు మహారోదనతో. ఆయన పరిశుద్ధుడై ఉండి, దేవుడై ఉండి ఆయనే ప్రార్థన చేస్తే అచ్చం పాపంలో ఉన్న